అందరికీ.
సూర్యాపేట జిల్లాలో ఈరోజు ఉదయాన్నే ఫైవ్ థర్టీకే మాక్ పోలింగ్ అన్ని పోలింగ్ స్టేషన్లో స్టార్ట్ అయింది. ఒక్కటి రెండు ఈవీఎంస్ డిస్టర్బెన్స్ తప్ప ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. అవి కూడా విదిన్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లోనే E V M supporting task force teams వెళ్ళి వాటిని రెక్టిఫై చేసుకొని రావడం జరిగింది. సో పన్నెండు వందల ఒక్క పోలింగ్ స్టేషన్స్లో కూడా ఓటింగ్ ఆల్రెడీ సెవెన్ ఏఎంకి ఎగ్జాక్ట్లీ స్టార్ట్ అయినట్టు మాకు సమాచారం అన్ అంతమంది సెక్టర్ ఆఫీసర్స్ దగ్గర నుండి, అలాగే ఏఆర్ఓస్ దగ్గర నుండి సమాచారం వచ్చింది. ఈరోజు పూర్తి బందోబస్తు నడుమ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహిస్తున్నాం. వాతావరణం కూడా చాలా చల్లబడింది కాబట్టి ఓటింగ్ పర్సంటేజ్ అసెంబ్లీ కన్నా కొంత ఎక్కువగానే వస్తుందని భావిస్తున్నాం. దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ చేసాం. ముఖ్యంగా ఆ సాక్ష్యం యాప్లో ఎవరైతే నమోదు చేసుకున్నారో వారందరికీ కూడా వాళ్ళ ఇంటికే వెహికల్ పంపించి అక్కడ నుండి స్వయంగా ఆ పీడబ్ల్యూడి ఓటర్స్ని మా వాలంటీర్స్ వెళ్ళి ఓటు వేయించి మళ్ళా వెనక్కి తిరిగి వాళ్ళ ఇంటికి పంపించేంత వరకు వాలంటీర్ వాళ్ళతో పాటు ఉండి చేస్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల ఈరోజు సిక్స్ ట్వంటీ ఫైవ్కే హుజూర్ నగర్లో ఒక సాక్ష్యం ద్వారా అప్లై చేసుకున్న వ్యక్తి ముందే ఫోన్ చేసి ఫస్ట్ ఓటు హుజూర్ నగర్ పోలింగ్ పోలింగ్ స్టేషన్లో వేయడం జరిగింది. సో ఈ ఏర్పాట్ల నడుమ తప్పనిసరిగా అందరూ శాంతియుతంగా ఓటింగ్లో పాల్గొని ఈ ప్రజాస్వామ్య విలువలను కాపాడాలని అందరినీ కోరుకుంటున్నాను.
కడతావు. అన్న, మీరు కొంచెం జరగాలి. జరగండి అన్న. సార్, కొద్దిగా జరగండి.
உள்ள போகாத, அலோ அலோடு. போடல போடல. கேமரா இருக்கு உள்ள, எல்லாமே கேமரா.
అన్న, ఆగండి, ఆగండి.
பக்கத்தில்.
అవి వాయకు సార్.
బాగున్నావా? మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు పార్లమెంటు జరుగుతున్న ఎన్నికల్లో నల్గొండ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని సూర్యాపేట తొంభై ఎనిమిదవ బూత్లో నేను నా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ప్రజలందరూ విధిగా ఓటులో పాల్గొనాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇది దేశ భవిష్యత్తును నిర్ణయించే ఎన్నిక కాబట్టి దేశ భవిష్యత్తు అంటే మన భవిష్యత్తే తప్ప ఇంకొకటి కాదు. మనం ఏం కోరుకుంటున్నాం, ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ దేశం ఏ విధంగా ఉండాలనుకుంటున్నాం, మన జీవితాల్లో ఎటువంటి వెలుగులు రావాలనుకుంటున్నాం అన్న విషయాల్ని నిర్ణయించుకునే అధికారం ఓటు ద్వారా మన చేతిలో ఉంది. మరి అందుకే ప్రజలందరూ తప్పకుండా ఓటును వినియోగించుకోవాలి. అసలు ఎన్నికల కమిషన్ కూడా సమయం పొడిగించింది, సాయంత్రం ఆరు గంటల వరకు, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా అవకాశం ఇచ్చింది. తప్పకుండా ఎటువంటి పనులున్నా, ఏ సమస్యలున్నా ఓటు కొరకు ఒక పది నిమిషాలు కేటాయించి మీ ఇంటి నుంచి ఓటుకు బూతుకు చేరుకొని ఓటు వేయాలి తప్పకుండా. ఎందుకంటే మీ అభిప్రాయాన్ని ఓటు రూపంలో చెప్పే అవకాశం వస్తే దాన్ని వదులుకొని తర్వాత విమర్శలు చేస్తే ఉపయోగం ఉండదు. మీరు మీ ప్రభుత్వాన్ని, సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం ద్వారానే మీ ఆకాంక్షల్ని వ్యక్తీకరించే అవకాశం ఉంది. మీరు అనుకున్న పద్ధతుల్లో ఈ దేశాన్ని నడుపుకునే అవకాశం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి దయచేసి ఓటర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇది సూర్యాపేట కావచ్చు, నల్లగొండ కావచ్చు, ఎక్కడైనా సరే రాష్ట్రమంతటా ప్రతి ఓటరు కూడా ఉత్సాహంగా వచ్చి ఓట్లు పాల్గొని మీ మీ ప్రభుత్వాన్ని, మీకు ఇష్టమైన ప్రభుత్వాన్ని ఎన్నుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మూడు వందల యాభై నాలుగు.
ఆరు వందలు
ఇట్లా ఏలు పెట్టే.
ఓకే, నువ్వు చేస్తావు.
సరే, మళ్ళీ చేస్తాను.
నీకేం అవసరం, నాకంతే అవసరం.
ఇప్పుడే చేస్తాను.
నోటీస్
Serial number.
అయిపోయింది. ఆడే స్లిప్ వస్తుంది సార్.
మేడం మేడం కూర్చోండి కూర్చోండి.
వెళ్దాం.
నల్గొండ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నేను ఈరోజు నా ఓటును వినియోగించుకోవడం జరిగింది. మా కాంగ్రెస్ అభ్యర్థి కుందూరు రఘువీరారెడ్డి ఈ ఎన్నికల్లో నాలుగు లక్షల ఓట్ల పైన మెజార్టీతో గెలవబోతున్నారు. బీఆర్ఎస్ పని అయిపోయింది, బీజేపీ పని అయిపోయింది. ఎక్కడ చూసినా కూడా జేజేలు పలుకుతున్నారు. ఇప్పటివరకే మాకు తెలిసిపోయింది మంచి మెజార్టీతో గెలవబోతున్నామని. ప్రజలు కూడా మా కాంగ్రెస్ పార్టీ పైన విశ్వాసం ఉండి రాహుల్ గాంధీని ప్రధాని చేయాలనే ఆలోచనతో ఈ దేశంలో ఉండబడిన ప్రత్యేకంగా బీద ప్రజలు ఈరోజు ఎదురు చూస్తున్నారు, రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. ఏదైతే సోషల్ జస్టిస్ కావాలని మా నాయకుడు మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ గారు కోరుతున్నారు. రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా సోషల్ జస్టిస్ జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు బీజేపీ మళ్ళీ ప్రభుత్వం వస్తే రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితి ఉంది, రిజర్వేషన్ కూడా తీసే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా కోరుకునేది ఏంటంటే రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భావిస్తున్నారు.
ఎందుకొరకంటే ఈ ఆ రోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఎన్నో రిజర్వేషన్స్, ప్రత్యేకంగా దళితులకు, గిరిజనులకు రిజర్వేషన్ కల్పించడమే కాకుండా విద్యలో, వైద్య విద్యలో కానీ ఉద్యోగాలకు కాకుండా రాజ్యాంగంలో ఉండబడిన పార్లమెంటరీ వ్యవస్థలో కూడా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అందుగురించే ప్రజలందరూ బీజేపీ ప్రభుత్వం మళ్ళీ మోడీ వస్తే మళ్ళీ రాజ్యాంగాన్ని పూర్తిగా పూర్తిగా దాన్ని తీసివేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా మరి కాంగ్రెస్ వైపే ఉన్నారు. అదేవిధంగా బీజేపీ ఇచ్చిన వాగ్దానాలు పది సంవత్సరాల కాలంలో కూడా ఒకటి కూడా అమలు చేయలేదు. ఏదైతే ప్రతి కుటుంబానికి పదిహేను లక్షలు వేస్తామన్నది కానీ, రెండు కోట్ల ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నది కానీ, రైతులను రెట్టింపు ధర ఇచ్చేసి వారు పండించిన పంటకు రెట్టింపు ధర ఇచ్చేసి రైతులను ధనవంతులు చేస్తానన్న దాన్ని కూడా ఒక్కటి కూడా అమలు చేయలే. ప్రత్యేకంగా మన రాష్ట్రంలో ఏదైతే ఆ రోజు ప్రత్యేక రాష్ట్ర చట్టంలో పొందుపరిచిన వాటిని కూడా ఈ రోజు వరకు కూడా కేంద్రం అమలు చేయలే. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా మన రాష్ట్రంలో పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ మొన్న ఎన్నికలనే ఖతమైపోయింది. ఈరోజు కూడా వాళ్ళకు ఒక్క సీటు కూడా రాదు మన రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇక మన నియోజకవర్గంలో మీకు బాగా తెలుసు, ఆ రోజు వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి స్వల్ప మెజార్టీతో గెలిచిన జగదీశ్వర్ రెడ్డి వారి మీద విశ్వాసం పోయింది. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మంచి మెజార్టీ రాబోతున్నది. మరి ఆ రోజు మేము సాంకేతికంగా ఓడిపోయినా కూడా నైతికంగా గెలిచామని చెప్పి చెప్పినాం. అదే ఈ ఎన్నికల్లో కూడా రుజువు కాబోతుందని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చినట్టయితే ఆయన నైతిక విలువలు పాటించేవాడైతే శాసనసభ్యత్వాన్ని కూడా రాజీనామా చేయాల్సిన అవసరం. ఎందుకంటే ఐదు మాసాలనే తేలిపోతుంది. కాబట్టి ఒకటే ఈ సందర్భంగా మనవి చేసేది, రేపు మా పార్లమెంట్ సభ్యుడు గెలిచిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా మేము ఇచ్చిన అసెంబ్లీలో ఇచ్చిన ఆరు గ్యారంటీస్తో పాటు మళ్ళీ ఈరోజు మా ఏఐసిసి ఇచ్చిన ఐదు గ్యారంటీస్ ఏదైతే ఉన్నాయో అవి కూడా తూచా తప్పకుండా ప్రతి అమలు చేయడం జరుగుతుంది. అది కూడా ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కూడా ఇందిరమ్మ కమిటీలు వేసి వాటిని అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. Okay, thank you.
బాయ్, నిలబడండి సార్, నేను పెడతలే.
తర్వాత ఎన్నికల అధికారులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఓటింగ్ చేసే దగ్గర అంటే కొంతమంది యాభై ఏళ్ళు దాటిన వాళ్ళ ఓట్లు కూడా కొంచెం సైట్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఇమీడియట్గా లైట్లు కూడా వేస్తే బాగుంటుంది అనేది మరి ఓటర్ల అభిప్రాయం ఉంది. కాబట్టి లైటింగ్ బాగా వెలుతురు ఉండే విధంగా ఏర్పాటు చేయాలి. ముఖ్యంగా తాగునీటి సౌకర్యం, ఎందుకంటే బాగా విపరీతంగా ఎండలు ఉన్నాయి కాబట్టి ప్రజలందరికీ కూడా మంచినీళ్ళ సౌకర్యం ఉంది. తర్వాత బయట ఏదైతే ఈ ఓటర్లు వచ్చి నిలబడి కొద్దిసేపు వెయిటింగ్ చేసే సందర్భం ఉంటుంది కాబట్టి ఎండలు ఉన్నాయి కాబట్టి టెంట్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఎన్నికల అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికలకు సందర్భంగా ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా మరి పోలింగ్ సరళిని చూడటానికి మరి నలభై ఎనిమిదో వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున టౌన్లో అయినా కూడా దాదాపుగా ఇప్పటికీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా ఓటింగ్ కూడా మరి జరుగుతున్నది. చాలా ఉత్సాహంగా మ్యాక్సిమం ఓటర్లు పాల్గొంటున్నారు. ముఖ్యంగా గ్రామాలల్లో ఇంకా ఓటింగ్ సరళి బాగా ఉంది. మరి ప్రజలు పాల్గొంటున్న ఈ దీన్ని చూస్తే, ఈ సరళిని చూస్తే కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా నల్గొండ పార్లమెంట్ కానీ సూర్యాపేట నియోజకవర్గంలో కూడా అటు బీఆర్ఎస్ కానీ బీజేపీని కానీ ప్రజలు తిరస్కరించి కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తున్నట్టు మాకు అభిప్రాయంగా ఉంది. మాకు పూర్తి విశ్వాసం ఉంది. మరి సూర్యాపేట నియోజకవర్గం కూడా మంచి మెజార్టీ కాంగ్రెస్కి ఇస్తుందని చెప్పి మరి నాకు అర్థమైంది.
ముఖ్యంగా పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఓటింగ్లో పాల్గొనండి, అందరు కూడా ఓట్లు వేయాలి. అప్పుడే మనం ఏదైతే కోరుకున్నామో అలాంటి ప్రభుత్వాలు ఎన్నుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా కూడా టౌన్లో కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ తక్కువ కాకుండా ఓట్లు వేయాలని ముఖ్యంగా విద్యావంతులు కానీ, మరి ఉద్యోగస్తులు కానీ, శ్రామికులు, రైతులు అందరూ కూడా వచ్చి ఓటింగ్లో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.